వార్మింగ్ తో సముద్ర మట్టాలు పెరిగి తీర ప్రాంత గ్రామాలు ప్రమాదంలో పడుతున్నాయి తుపానుల వేళ అలలా విరుచుకుపడి ఇల్లు భూములు ఆస్తులు దెబ్బతింటున్నాయి ఈ ప్రకృతి విపత్తుల నుంచి రక్షణ కోసం ప్రభుత్వం తీర ప్రాంతం వెంబడి గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమం చేపట్టింది కాకినాడకు సహజ రక్షణ కవచంగా ఉన్న హోప్ ఐలాండ్ చుట్టూ అటవీ శాఖ ప్రారంభించిన తాటి టెంకలు నాటి కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది భవిష్యత్తులో విపత్తుల నుంచి రక్షణ జీవవరణ సముతుల్యం కాపాడేందుకు తాటి వనాలు దోహదపడుతున్నాయి కాకినాడ తీరం నుంచి తొమ్మిదిన్నర నాటికల్ మైళ్ల దూరంలో ఉన్న సహజ సిద్ద దీవి హోప్ ఐలాండ్ కాకినాడ నగరానికి రక్షణ కవచంగా ఉంటుంది ఈ హోప్ ఐలాండ్ ఈ దీవి చుట్టూ మడ అడవులతో కూడిన కోరింగ అభయారణ్యం విస్తరించి ఉంది కాకినాడ తీరానికి మరింత రక్షణ కల్పించేందుకు అటవీ శాఖ చర్యలు చేపట్టింది ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమంలో భాగంగా హోప్ ఐలాండ్ తీరంలో తాటి చెట్లు విరివిగా పెంచేందుకు నిర్ణయించారు గత ఏడాది సుమారు ఇరవై ఐదు టెంకలు నాటగా అందులో డెబ్భై శాతానికి పైగా మొక్కలు పెరిగాయి ఈ ఏడాది మరో ఇరవై తాటి టెంకలను నాటిస్తున్నారు ఓవైపు మడ అడవులు మరోవైపు తాటి చెట్లను పెంచుతూ కాకినాడ జిల్లా పరిధిలో నూట నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం చుట్టూ బయోషీల్డ్ నిర్మిస్తున్నారు గత నాలుగు రోజుల నుంచి ఏరియాలో పదకొండు వేల తాట్ ట్యాంక్ను డిబ్లింగ్ చేయడం ఈ తాట్ టెంక వల్ల ఈ తాటిట్యాంకుల వల్ల తాటి చెట్లు డెవలప్ అయ్యి ఈ ఏరియా అంతా కూడా సాయిల్ ఏరియాకుండా కాపాడతాయి ఈ తాడిచెట్ల వల్ల ఇక్కడ ఉండే లేబర్కి అంటే ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఉపాధి కలుపుతుంది మెయిన్ ఏంటంటే ఇది ఎప్పుడైతే ఈ తాడిచెట్లు డెవలప్ అయినాయో సముద్రం నుంచి వచ్చే గాలిలో అతివేగం కూడా ఈ వాల్న ఒక గోడ కింద ఇక ఇది దీంట్లోనే ఉంది ది గ్రేట్ గ్రీన్ వాల్ అని అంటే ఇది ఎప్పుడైతే చెట్టు హైట్ గా పెరుగుతుందో సముద్రం వచ్చిన ఇది ప్రొటెక్ట్ చేస్తుంది ఈ ప్రొటెక్ట్ చేయడం ఈ గాలంతా పైకి ఈ కోస్టల్ అంతా కూడా డ్యామేజ్ జరగకుండా అదే పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు సాధారణంగా మడాడవులు సముద్రం నదీ పాయలు కలిసే ప్రాంతాల్లోనే పెరుగుతాయి అదే తాటి చెట్లు అన్ని ఉష్ణోగ్రతల్లోనూ పెరుగుతాయి నలభై నుంచి యాభై అడుగుల ఎత్తు వరకు పెరగడంతో పాటు తుపాను సమయంలో వీచే గాలుల నుంచి తీర ప్రాంతానికి రక్షణ కవచంగా నిలుస్తాయి తాటి చెట్ల వేర్లు ఇసుకను బలంగా పట్టుకుని ఉంచుతాయి అలలు కొట్టినప్పుడు ఇసుక వదిలిపోకుండా కాపాడతాయి ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతల్ని తగ్గిస్తాయి సముద్రం నుంచి వెలువడే ఉప్పు గాలుల్ని తాటి ఆకులు అడ్డుకుని తీరంలో పంటల్ని కాపాడుతాయి పక్షులు చిన్న జంతువులకు ఆవాస స్థలంగా ఉపయోగపడి జీవ వైవిధ్యానికి తోడ్పాటు అందిస్తాయి స్థానికులకు ఆర్థిక వనరులుగా ఉపయోగపడతాయి అలాగే ముప్పై ఆరు రకాల ఉత్పత్తులు కూడా తయారు చేయవచ్చు తాడిశెట్టి ఇటువల్ల ఇది కాకినాడ పేర ప్రాంతాలకు కూడా చాలా మంచిది దీనివల్ల మంచి ఉపకారం ఉంది దీనివల్ల ఏ లోటు జరగవు అన్ని విధాలా బాగుంటుంది సార్ తుఫానులకు కానీ పాట కాడి నుంచి ఇలాగ మాకు ఇంచుమించు బైరపాల మాసం తిప్ప కర్రాక వరకు ఈ అన్ని విధాలా బాగుంటుంది గతంలో మాసం తిప్ప కందికొప్ప ఇవన్నీ కూడా మడపారట పెంచాం తాటంక కూడా పెంచితే ఇంకా చాలా బాగుంటుందని ఆ పార్టీ వచ్చే గాలికి అడ్డుగా ఉంటాయి తాడి చెట్టు నుంచి వచ్చిన గాలికి కూడా వాతావరణం పార్టీ ఎంత మంచిదో ఈ తాడి చిట్ గాలి వాతావరణం కూడా అంతే మంచిది సార్ ఈ కంపల్సరీగా ఉండాలి సార్ తర్వాత లాటరేరీ గట్ట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పూనుకుండి ఇక్కడ తాడితే అవి నాటడం జరిగింది సారు దానివల్ల గట్రా మాకు గట్ట ఉపాధి ఇంకా కలిగింది మేము కట్ట చేసుకుంటున్నాం సార్ మాకు బాగుంది తర్వాత మళ్ళీ ఇప్పుడు గట్రా వేస్తున్నారు సారు అది వేయడం వల్ల చెడు గాలిని కొంచెం చేసి ఆపిచేసి సముద్రం అల్లకట్టపి చేసి భూమిని కాపాడుతారు దాని గురించి ఇంకా చాలా మన అందరికి మంచి జరుగుతారు తర్వాత మా కాట అందులో చేయడం మా కాట ఇంకా చాలా ఉపాధి కలిగి చాలా ఆనందంగా ఉంది సార్ ఇలా చేయడం చాలా మంచి మడ అడవులతో పాటు తాటి వనాలు కూడా పెరిగితే కాకినాడ తీర రక్షణ మరింత పటిష్టంగా మారనుంది